ఇప్పుడు పొట్ట, ఇప్పుడు ఫుడ్ పైప్ నుంచి ఫుడ్ కిందకి వెళ్ళేటప్పుడు మన నోటి గుండా ఫుడ్ పైప్లోకి వెళ్తుంది, ఫుడ్ పైప్ నుంచి పొట్టలోకి వెళ్తుంది ఫుడ్. అది వన్ వే ట్రాఫిక్ లాగా అనమాట. తినిన తర్వాత కిందకి వెళ్తూ ఉండాలి. ఆ పొట్టలో నుంచి కూడా డైజెస్ట్ అయిన తర్వాత, యాసిడ్తో డైజెస్ట్ అయిన తర్వాత చిన్న పేగులోకి వెళ్ళి, చిన్న పేగు నుంచి పెద్ద పేగుకు వెళ్ళి, దాని తర్వాత అబ్జార్బ్, దాంట్లో ఉండే ముఖ్యమైనవన్నీ బ్లడ్లోకి లాగేసుకున్న తర్వాత మోషన్ ద్వారా బయటకు వస్తుంది. ఇది నార్మల్గా జరిగేది. దీంట్లో ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తలకిందులుగా యోగాసనాలు వేసినా కానీ పొట్టలో ఉండేది బయటికి రాకూడదు, నార్మల్గా రాదు. ఎందుకంటే అక్కడ మజిల్స్ ఉంటాయన్నమాట, దాన్ని స్పింక్టర్ అంటారు. సో ఈ స్పింక్టరు పొట్టలో నుంచి మళ్ళీ వెనకాలకి ఫుడ్ పైపులోకి రాకుండా ఆపేదానికి చాలా ఇంపార్టెంట్ అయినది. మనం ఈ సోడాలు తాగడం వల్ల కానివ్వండి, కెఫైన్ బేస్డ్ డ్రింక్స్ తాగడం వల్ల కానివ్వండి, ఎక్సెస్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్పింక్టర్ని డ్యామేజ్ చేస్తాయి. సో ఈ స్పింక్టర్ని ఆర్టిఫిషియల్గా రిలాక్స్ చేయడము, లేకపోతే స్పింక్టర్ డ్యామేజ్ చేయడము, ఇవన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో వీటితో పాటు ఏమవుద్దంటే యాసిడ్ నార్మల్గా పొట్టలో ఉండాలి. పొట్టలో ఉండాల్సిన యాసిడ్ ఈ స్పింక్టర్ డ్యామేజ్ అవడం వల్ల ఫుడ్ పైప్లోకి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ ఫుడ్ పైప్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫుడ్ పైప్లో ఉన్న మ్యూకోసా, అంటే ఫుడ్ పైప్ లోపల ఉన్న లైనింగ్ అనమాట ఏదైతే ఉంటుందో దాన్ని డ్యామేజ్ చేసుకుంటూ పోవడము, అది బ్యారెట్స్ ఈసోఫేగస్గా మారడము, అది క్యాన్సర్గా మారేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది చాలా డేంజరస్. ఈ మధ్య కాలంలో ఇండియాలో ఎస్పెషలీ మన సబ్ కాంటినెంట్లో ఎక్కువ క్యాన్సర్ కేసెస్ ఈసోఫేగస్ అంటే food pipe, stomach, proximal stomach అంటే స్టమక్ పైన భాగంలో క్యాన్సర్లు రావడం విపరీతంగా పెరిగిపోయింది. ఇంతకు ముందు రోజుల్లో వెస్టర్న్ కంట్రీస్లో చూసేవాళ్ళం అనమాట. ఈ కంట్రీస్లో ఏంటంటే ఇంతకు ముందు రోజుల్లో ఎక్కువ ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర కూడా ఇది స్టార్ట్ అయింది కాబట్టి లాస్ట్ 20-25 ఇయర్స్లో గ్రాడ్యువల్గా అండ్ సిగ్నిఫికెంట్గా పెరుగుతూ వస్తూ ఉంది. ఈ క్యాన్సర్స్, అప్పర్ జిఐ క్యాన్సర్స్ పెరుగుతూ ఉన్నాయి. సోడాల వల్ల కానివ్వండి, వీటి వల్ల కానివ్వండి, కెఫైన్ బేస్డ్ డ్రింక్స్ వల్ల కానివ్వండి, ఉపయోగం ఉండేదానికన్నా ఇంకా బెటర్గా చెప్పాలంటే ఉపయోగం ఉందో లేదో పక్కన పెడితే ఎక్కువ డ్యామేజ్ జరగడం, బాడీకి డ్యామేజ్ జరగడం, అది కూడా డేంజరస్ ప్రాబ్లమ్స్ రావడము చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవి అవాయిడ్ చేయడము, కంప్లీట్గా మానేయడము చాలా మంచిది. సో ఇంకొంతమంది ఏం చేస్తారంటే దేనివల్ల వచ్చిందో కూడా తెలియదు అనమాట. ఇప్పుడు కొంతమందికి ఛాతి పట్టేస్తుంది. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది నెగ్లిజెన్స్ వల్ల సరే సోడా తాగితే తగ్గుతుంది అన్న దాంట్లో కూడా డిలే చేస్తూ ఉంటారు. సోడా అనేదో లేకపోతే గ్యాస్ డ్రింక్స్ అనేదో ఎటువంటి ట్రీట్మెంట్ కాదు, అది ప్రాబ్లమ్ని పెంచడమే. కానీ ఇమీడియట్గా రిలీఫ్ ఇస్తే ఇవ్వచ్చు, మీకు గ్యాస్ బయటికి వచ్చేదానికి కొంచెం హెల్ప్ చేయొచ్చు. బట్ లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ దానివల్ల కొన్ని కొన్ని ఎక్కువ రోజులు తాగడం వల్ల కొన్ని నెలల్లో కానివ్వండి, కొన్ని సంవత్సరాల్లో కానివ్వండి, అది మేజర్ ప్రాబ్లమ్స్. ఉదాహరణకి క్యాన్సర్గా ఫామ్ అయ్యే హై ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి.